బీహార్లో జరిగిన నేషనల్ జర్నలిస్ట్ యూనియన్ జాతీయ కార్యవర్గ సమావేశాలకు హాజరై తిరిగి వచ్చిన తెలంగాణ స్టేట్ జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ పావుశెట్టి శ్రీనివాస్, భూపాలపల్లి జిల్లా అధ్యక్షులు సంతోష్, జిల్లా ప్రధాన కార్యదర్శి రమేష్లను గురువారం స్థానిక కాకతీయ ప్రెస్ క్లబ్లో తెలంగాణ ఉద్యమకారుడు పైడిపల్లి రమేష్, స్థానిక జర్నలిస్టులు ఘనస్వాగతం పలికి శాలువాతో సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జర్నలిస్టుల పక్షాన సమస్యలపై గలమెత్తి జర్నలిస్టు డిమాండ్లను కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లిన జిల్లా జర్నలిస్టులను వారు అభినందించారు. ఈ సందర్భంగా టి.ఎస్.జే.యు నేతలు మాట్లాడుతూ జర్నలిస్టుల సమస్యలు పరిష్కారం కోసం నిరంతరం పోరాడతామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టులు సుధాకర్, తిరుపతి, రాజు, వెంకటస్వామి, దేవేందర్, చిరంజీవి, రవి, స్టాఫ్ ఫోటోగ్రాఫర్లు మధుసూదన్, మోహన్ తదితరులు పాల్గొన్నారు.
ఫోటోగ్రాఫర్ కుర్చీలు వస్తాయా? ఎన్ని జిల్లాలు? రెండు జిల్లాలు. ఈ జిల్లాలు. ఫోటో దిగు. ఈ ఫోటో. ఈరోజు గత వారం రోజుల క్రితము ఆల్ ఇండియా లెవెల్ జర్నలిస్టుల బీహార్లో జరిగిన సెమినార్కు పోయి భూపాలపల్లికి తిరిగి వచ్చిన ప్రెస్ మిత్రులైన జల్ది రమేష్ గారికి, అదేవిధంగా సంతోష్ గారికి, శ్రీనివాస్ గారికి వారికి హృదయపూర్వక స్వాగతం పలుకుతూ ఆల్ ఇండియా లెవెల్లో జరిగిన జర్నలిస్టుల సెమినార్కు భూపాలపల్లి నుంచి పోవడం నిజంగా భూపాలపల్లి గర్వకారణం. కాబట్టి వాళ్ళు ఈరోజు ఆ యొక్క సెమినార్ను విజయవంతంగా పూర్తి చేసుకొని భూపాలపల్లికి వచ్చిన సందర్భంలో మరి వారికి చిరు సన్మానం చేయడం జరిగింది. మునుముందు కూడా వీళ్ళు జర్నలిస్టులో ప్రముఖ పాత్ర పోషిస్తూ సమాజంలో ఉన్న మరి కొన్ని విషయాలను వెలికితీస్తూ వీరు ఇంకా భవిష్యత్తులో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి వారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.